ఇప్పుడు మనం నృత్యం దర్శయామి అయిపోయింది, గీతం శ్రావయామి.
పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికే శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికే శ్రీ పర్వతము పైన. త్రిపుర ధనుజాంతకుడు అపురూపమౌవరుడు, త్రిపుర ధనుజాంతకుడు అపురూపమౌవరుడు, త్రిపుర సుందరి గిరిజ దివ్యమౌవధువు. త్రిపుర ధనుజాంతకుడు అపురూపమౌవరుడు, త్రిపుర సుందరి గిరిజ దివ్యమౌవధువు. గోత్ర గోత్రజ పెండ్లి కూతురు ఉమాదేవి, గోత్ర గోత్రజ పెండ్లి.
ఈ విధంగా మనం షోడశోపచారాలతో ఆ స్వామిని కార్తీక మాస పర్వదినంలో అర్చించుకునే ప్రయత్నం చేశాం. అంతా శాంతి మంత్రంతో ఇప్పటి కార్యక్రమాన్ని ముగిద్దాం.